ఇంకా నొప్పి ఎక్కడ వస్తుంది?
ఇక్కడే ఇక్కడ
ఇంకా పైకి లేపండి. ఎంతవరకు వస్తుంది?
కష్టంగా కష్టంగా లేపాలి.
చాలా కష్టంగా ఉంది. ఓకే, ముందు నుంచి పైకి లేపమా.
ముందు నుంచి
ముందు నుంచి పైకి లేపండి.
ఇట్లా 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 పైకి లేదు.
పైకి లేపండి. ఇప్పుడు ఎక్కడ వస్తుందమ్మా?
ఇక్కడ
అక్కడ వస్తుంది, అక్కడ వస్తుంది. ఓకే ఓకే, సరే, అర్థమైపోయింది. ఓకే, ఇట్లా పట్టుకోమ్మా, అవతల భుజం పట్టుకో. ఇట్లా పైకి లేపడానికి ట్రై చేయి. సపోర్ట్ లేకుండా చేయమ్మా.
వితౌట్ సపోర్ట్ కొంచెం కొంచెం ఎంత వరకు వస్తే అంతవరకు.
రావట్లే, లేస్తలేదు.
లేస్తలేదు.
సరే అమ్మా, నొప్పి వన్ మంత్ నుంచి
1 మంత్ నుంచి తగ్గుతుందో తగ్గుతుందో అని చూస్తుంటే ఎంత ఎక్సర్సైజ్ చేసినా లేపొస్తలేదు. వాటర్ కూడా ఇట్లా తాగొస్తలేదు. కోంబింగ్ చేసుకోవస్తుంది.
చేసుకోవట్లేదు. నిద్ర పడుతుందా రాత్రి నొప్పి వల్ల?
నిద్ర పట్టలేదు, నొప్పితో నిద్ర కూడా పట్టలేదు.
నొప్పితో నిద్ర పట్టట్లేదు. పైకి లేపు, ఇంకా పైకి, ఇంకా కిందికి దించు. గుడ్. మళ్ళా ముందు నుంచి పైకి లేపమ్మా, పైకి లేపు, కిందికి దించు. ఆపోజిట్ భుజం పట్టుకో, ఇట్లా పైకి లేపు. గుడ్. దించు.
ఇట్లా చేస్తుంటే కొంచెం
కొంచెం కదా. ఇందాకడికి ఇప్పటికి ఎంత తేడా ఉంది?
చాలా
చాలా తేడా ఉంది. ఎంత పర్సెంట్ తగ్గింది? ఒక 80% 90% తగ్గిందా?
20% ఉంది
20% ఉంది. ఇది ఎన్నో రోజు?
ఈ సెకండ్ డే.
Second day. మళ్ళీ పైకి లిఫ్ట్ చేయండి, కిందికి దించండి, ముందు నుంచి పైకి లేపండి, దించండి, అవతల భుజం పట్టుకోండి, ఇట్లా పైకి లేపండి. కూర్చోండి. ఎంత పర్సెంట్ పెయిన్ తగ్గింది? ఎంత ఉంది ఇంకా నొప్పి?
ఒక 10%.
10% ఉంది. ఇది ఎన్నో విజిట్ మీది?
నాది సెకండ్, మూడో.
మూడోది
మూడో విజిట్ కదా.
ఫస్ట్ ఓపీ, నెక్స్ట్ మూడోది.
ఫస్ట్ ట్రీట్మెంట్ తర్వాత నేను ఇచ్చిన తర్వాత ఎంత పర్సెంట్ తగ్గింది నొప్పి?
ఫస్ట్ ఒక 50% తగ్గింది.
తగ్గింది. ఇంతకుముందు ఏ ఇబ్బంది ఉండే?
అసలు చెయ్యి లేబర్ కోంబింగ్ చేసుకోవాలి, ఏ పని చేయనికి రాలే. వాటర్ ఫిల్టర్ నుంచి వాటర్ కూడా తీసుకోనికి రాలే.
నిద్ర పట్టేటప్పుడు?
అట్లా నిద్ర పట్టలేదు, నైట్ అంతా నిద్ర.
నిద్ర పట్టలేదు. ఓకే, దీనికి.